అలాగా లోకంలో ఒక మనిషి తాలూకా మన బాధ, దుఃఖము వర్ణనాతీతం. మనం ఎవరు కూడా ఆదరణ కలిగించలేరు. కానీ దేవుని చిత్తాన్ని కాదనడానికి మనకి శక్తి లేదు. లేఖనంలో ఒక మాట ఉంటుంది. యోహాను రాసిన సువార్త 11వ అధ్యాయం 25వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే ఇక్కడ ఒక మాట ఈ విధంగా ఉంటుంది. పునరుత్థానము జీవమును నేనే.
చీర
బ్రతికిన యందు చూస్తాం, కలుస్తాం కదా. అందుకే యేసు ప్రభు వారు అన్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. నా ద్వారా తప్ప తండ్రి దగ్గరికి ఎవరు రాలేరు. కాబట్టి తండ్రి దగ్గరికి వెళ్ళగలిగిన స్థితిలో మనందరము ఉండాలి అన్నది ఈ దినాన మనం నేర్చుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన విషయం. గారు చెప్పారండి, హార్ట్ అటాక్ వచ్చిందండి, పల్స్ ఫుల్గా డౌన్ అయిపోయింది, మీరు ఎక్కడికి తీసుకెళ్ళినా లేదండి, మేము ఒక పెద్ద హాస్పిటల్ తీసుకెళ్తామని బయటికి తీసుకొచ్చే లోపల ఆయన చనిపోయారు. 6వ తారీఖు లేదు, నిన్న బంధువులందరూ హైదరాబాద్ నుంచి రావడం వల్ల మెమోరియల్ సర్వీస్ కూడా 7వ తారీఖు అయిపోయింది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, దేవుడు చెప్పాడు, మనిషి యొక్క జీవితం ఏ పాటిది ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. కాబట్టి దేవుడు అందుకే చెప్పాడు, నేనే మార్గం. అలా చెప్పిన వ్యక్తి భూమి మీద ఎవరూ లేరు. దేవుని మాటలో ఇంకొక మాట ఏంటంటే, నేనుండు చోటున మీరుండులాగున మీకు స్థలాలు సిద్ధపరిచి వెళతాను. స్థలాలు సిద్ధపరచడానికి ఆయన వెళ్ళాడు. ఆయన ఉండే చోటున మనం ఉండులాగన కదా. ఏమండి, ఆయన ఉండే చోటు మనం ఉంటామో లేదో కానీ ఇంకా బాగుందండి, మంచి ఉద్యోగాలు ఉన్నాయి, మంచి చదువులు ఉన్నాయి, మంచి బ్యాంక్ బ్యాలెన్స్లు ఉన్నాయి కదా అని మనం అనుకుంటే రేపు అనేది నీది కాదు. అందుకే రేపు ఏమి చేద్దామని మీరు అనుకొనకుడి అని రాయబడ్డది బైబిల్లో. కాబట్టి ప్రియులారా, దేవుని మీదే ఏమండి పౌలు గారు అంటారు, క్రీస్తు యేసునందు మీరు లేపబడిన వారైతే పైనుండే వాటినే వెతకండి. అది ఒకరోజు వెతికేస్తే వచ్చేది కాదు, ఒక నైట్ వెతికేస్తే వచ్చేది కాదు, ఒక ఉదయకాల సమయాన్ని ఎతికితే వచ్చేది కాదు. కాకపోతే చాలా క్యాజువల్గా తీసుకుంటుంటాం కదండి. రేపు అనేది ఎలాగుంటుంది అన్నది ఒక మనిషి జీవితంలో చెప్పలేని పరిస్థితులు. కానీ సిద్ధపాటు గురించి కానీ, దేవుని కొరకు ఒక నిరీక్షణ గురించి కానీ, దేవుని కొరకు మరి ఆయనే మార్గము, ఆయన్ని వెంబడించే ఉద్దేశం కలిగి ఉండడంలో కానీ వెనకబాటుతనము క్రైస్తవ సమాజంలో సాధారణంగా కనబడుతూ ఉంటుంది. ఇంకా దైవ సేవకులు ఉన్నారు, నేను ఒక మాట చూపించి ముగిస్తాను. అపోస్తులైన పౌలు థెస్సలొనీకయులకు రాసిన సంఘానికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం నుంచి మనం చదువుకుంటే అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. సహోదరులారా, మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం, మీకు తెలియకుండుట మాకు ఇష్టం లేదు, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును.
గోడ మీద పెట్టు.
అరే రే, కావుకొచ్చారా? వాడుకో. నిద్రపోయి వచ్చా అసలుకి.
అరవింద్.
బండి ఉంటుంది కదా, బండి మీద ఒకడు కొంటున్నాడు, 10 మంది వెళ్ళిపోయారు. 9 వెళ్ళారు. కాడ పెట్టుకొని వెళ్ళిపోయారు, డబ్బులు ఇవ్వకుండా. వెళ్ళాలంట.
అర్థమైందా?
స్టేట్మెంట్ తెచ్చాక నేను, అందులో డేట్ ఉంటుంది చూడండి. అమావాస్య పౌర్ణమికి ఒకసారి అడిగితే ఏం గుర్తుంటుంది?
ఒక చిన్న మైక్ అయినా సెటప్ చేయాలి కదా.